హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను రవ్వ లడ్డు చేశానండి. ఆహా, రవ్వ లడ్డు జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో తెలుసా. ఇలా తుంచి ఒక ముక్క నోట్లో వేసుకుంటే ఆహా, నోట్లో ఇంకా మాటలే అండి, భలే వచ్చింది అసలు. చక్కగా పంటి కింద కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ అన్నీ తగులుతూ ఎంత బాగుందో. పిల్లలు కానీ ఇంట్లో ఎవరైనా కూడా ఇష్టంగా తింటారు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో హెల్తీగా అలాగే కమ్మగా టేస్టీగా భలే వచ్చింది తెలుసా. చూడండి, ఒక్క బైట్ అలా విరిస్తే ఎంత బాగా వచ్చిందో. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఆ ముక్క నోట్లో అలా వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయింది. సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. వెడల్పాటి కడాయి పెట్టుకొని కడాయి కొంచెం మందంగా ఉండేటట్టు చూసుకోండి. 5 స్పూన్ల దాకా నెయ్యి వేసాను, అంటే ఒక 25 గ్రాములు నెయ్యి వేసానండి. బొంబాయి రవ్వ వేసి, అదే ఉప్మా రవ్వ అని కూడా అంటూ ఉంటారు కదా, బొంబాయి రవ్వని ఒక కప్పు ఎంత వేయాలనుకుంటున్నారో అంతే క్వాంటిటీ, ఆ కొలత అలా పెట్టుకుంటేనే బాగా వస్తుంది రవ్వ లడ్డు, గుర్తుపెట్టుకోండి. చక్కగా నేతిలో రవ్వ వేసి దోరగా వేయించుకోవాలి. ఎలా తెలుసా, రవ్వ వాసనకి సగం కడుపు నిండిపోయేంత బాగా వేయించుకోవాలి. చూడండి ఎంత బాగా వేగిందో, రవ్వ చక్కగా వేగింది కదా. ఇప్పుడు కప్పు బొంబాయి రవ్వ వేసాం కదా, 3/4 కప్పు దాకా కొబ్బరి తురుము వేసుకుంటున్నానండి. మీకు నచ్చితే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కొబ్బరికాయని కొట్టి పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర అందుబాటులో లేక ఎండు కొబ్బరి తురుము వేశాను. ఇలా వేసుకున్నా కూడా బాగుంటుంది, కానీ పచ్చి కొబ్బరి తురుముతో అయితే ఇంకా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీ దగ్గర ఉంటే. పచ్చి కొబ్బరి తురుము ఉంటే కనుక రవ్వతో పాటు పచ్చి కొబ్బరి తురుము వేసి అప్పుడు వేయిస్తే రెండు ఈక్వల్గా వేగుతాయి, అది గుర్తుపెట్టుకోండి. చూడండి, ఎండు కొబ్బరి తురుము కూడా వేసాక 2 అంటే 2 నిమిషాలు వేయించుకొని అలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కడాయిలో కాస్త నెయ్యి మళ్ళీ దట్టించి నెయ్యి కాస్త వేడెక్కాక మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోండి. నేను జీడిపప్పు, కొంచెం బాదం పప్పు, అలాగే కాసన్ని కిస్మిస్లు వేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఇవే. పైగా ఇంకా కొత్త కొత్త వేస్తే పిల్లలు అస్సలు తినరండి, వీటికే ఏడిపిస్తూ ఉంటారు. కాకపోతే హెల్దీ కదా, కొంచెం ఇసుకిచ్చినా కూడా ఓపికగా పెడతాను, తింటారు. చూడండి, చక్కగా దోరగా వేయించుకున్నాం కదా, కిస్మిస్లు పొంగొచ్చాయంటే జీడిపప్పులు వేగిపోయినట్టే అర్థం. డ్రై ఫ్రూట్స్ని కూడా పక్కన పెట్టేసి మందపాటి గిన్నె పెట్టుకొని కప్పు బొంబాయి రవ్వకి కప్పు పంచదార సరిపోతుంది. మీకు ఇంకా స్వీట్ కావాలంటే ఇంకొంచెం వేసుకోండి, సరిపోతుంది. చిటికెడు టీ గ్లాసుడు అంటే టీ గ్లాసుడు అంటే పోనీ ఒక 20 ml water పోసుకొని జస్ట్ పంచదార కరిగి లైట్గా తీగ పాకం వస్తే చాలండి. మరి పాకాన్ని ఏమీ తెచ్చుకోవసరం లేదు. ఎలా అంటే మనం గులాబ్ జాముకి పాకం తెప్పిస్తాం చూడండి, ఆ పాకం వస్తే చాలు. 5 యాలకుల్ని చక్కగా మెత్తగా పొడి చేసేసుకొని వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, బాగుంటుంది యాలకుల పొడి వేస్తే.
చక్కగా పంచదార కరిగిపోయింది, యాలకుల పొడి కూడా వేసాం కదా. చూడండి లైట్గా చేతికి అంటుతుంది కదా, చాలు పాకం వచ్చేసింది. స్టవ్ ఆపేసి ఈ పంచదార పాకాన్ని అలా తీసుకెళ్ళి మనం కలిపి పక్కన పెట్టుకున్న బొంబాయి రవ్వ ఉంది కదా, ఒక్కసారి మొత్తాన్ని కలిపి కొంచెం కొంచెంగా పోసుకుంటూ చేయి పెట్టకండి సుమా, కాలిపోతుంది. చక్కగా పంచదార పాకం పోసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ కాస్త గట్టిపడనిద్దాం. చూడండి నేను మొత్తం పోయలేదు, కొంచెం పక్కన పెట్టి కొంచెం కొంచెంగా పోసుకుంటూ గరిటెతో నిదానంగా కలిపి ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోండి. అప్పుడే చక్కగా రవ్వ మొత్తానికి పంచదార పాకం పట్టి రవ్వ తినే కొద్దీ ఈ తీపిదనం బయటకు వచ్చి కమ్మగా ఉంటుంది రవ్వ లడ్డు. రవ్వ లడ్డు చాలామంది చాలా రకాలుగా చేస్తారు. పాలు పోసి చేస్తారు, పంచదార పొడి చేసి చేస్తారు, కొంతమంది డైరెక్ట్గా పంచదార వేసి నెయ్యి కాసిపోసి చేస్తారు. నేను ఈ విధంగా చేశాను. చక్కగా పంచదార పాకం మొత్తం వేసి కలుపుకొని ముద్దలాగా అయ్యింది కదా. మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి నేతితో సహా వేసేసి మొత్తాన్ని కలిపి ఒక్క 5 నిమిషాలు అలా కలుపుతూనే ఉండాలండి. అప్పుడే ఈ వేడికి పంచదార పాకం రవ్వ మొత్తానికి పట్టి బాగుంటుంది. లేదా ఉండలు కట్టేసే అవకాశం ఉంటుంది. అప్పుడు లాక్కోలేక పీక్కోలేక పడాలి. చూడండి ఓపిగ్గా ఇలా కలుపుకుంటే చక్కగా ఒక 5-6 నిమిషాలకి ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇంకొక 5 నిమిషాలు కలిపామా చక్కగా పొడి పొడిలాడుతూ రెపరెపలాడుతూ చక్కగా పిండి పిండిగా వచ్చేస్తుంది. చూడండి కొంచెం ఓపిగ్గా కలుపుతూ ఉంటే చాలండి, కమ్మని రవ్వ లడ్డు రెడీ అయిపోతుంది. చేతికి చక్కగా పని చెప్పేసేసి గరిటెతో ఉన్నదంతా తీసి వేళ్లతో ఇలా చక్కగా మృదువుగా పొడిలాగా చేసేసుకున్నామా చూడండి ఎంత బాగా వచ్చిందో. అక్కడక్కడ ఉండలు ఉన్నాయి సుమా, కొంచెం చూసుకొని కలుపుతూ ఉండండి. ఉండలని నేను అలా కలుపుతుంటే నాకు జీడిపప్పు బాదం పప్పే తగులుతున్నాయి. కొంచెం చూసుకొని ఎక్కడ ఉండలు లేకుండా చేసుకుని ఇక కమ్మగా మన చేతికి పని చెప్పి ఒక రవ్వ లడ్డు అలా ఉండ చూడితే చూడండి ఎంత బాగా వచ్చిందో రవ్వ లడ్డు, జ్యూసీ జ్యూసీగా అసలు రవ్వ లడ్డు భలే వచ్చిందండి. చక్కగా ఇలా స్నాక్స్కి రవ్వ లడ్డు చేసుకొని ఏదైనా జర్నీలో వెళ్ళినప్పుడు ట్రైన్ జర్నీలోకి అయితే మంచి స్నాక్ అండి. నేనైతే ఖచ్చితంగా రిఫరల్ ఇస్తాను ఈ రవ్వ లడ్డుకి. చక్కగా చూడండి, ఎక్కువగా చేతికి ఏమీ పని చెప్పవసరం లేదండి. జస్ట్ అలా ఒక మాదిరిగా ఒత్తుకుంటూ చేస్తే జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చాయో కదా. ఇలా రవ్వ మొత్తాన్ని కూడా నిదానంగా లడ్డూల కింద చుట్టేసుకోండి. అంతే అండి, రవ్వ లడ్డూలు రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. మీకు నచ్చే రవ్వ లడ్డూలు ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, సరేనా? నేను ఒక లడ్డూని అలా నోట్లో వేసేస్తా.